విస్తృత సమావేశానికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథి మన ఇన్ఛార్జ్ ఖమ్మం విజయరాజు గారికి, అలాగే ప్రతి గ్రామం నుంచి వచ్చి ఇచ్చేసినటువంటి నాయకులకి, కార్యకర్తలకి నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుచుకుంటున్నాను. ఇప్పుడు ఈ పార్టీ అధ్యక్షుడు మొన్న మన అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇచ్చారు. పార్టీ అధ్యక్షుడు ఇచ్చినంతలో నాకు అధ్యక్షుడిగా నేను ఇది మీ యొక్క సూచనలు సలహాలతోనే నేను ముందుకెళ్తాను. కాబట్టి మీ అందరూ కూడా మీ సలహాలు సూచనలు నాకు ఇచ్చి ఎక్కడైనా తప్పు జరుగుతుంటే ఇది తప్పు జరుగుతుందని చెప్తే దాన్ని సరి చేసుకుని వెళ్ళే యొక్క మనస్తత్వం నాది. కాబట్టి మీరందరూ కూడా అంటే వాళ్ళ చక్కగా అందరూ కూడా ఒక్క పిలుపుకి మీరందరూ ఇలా వచ్చి ఈ మీటింగ్ని ఇంత సక్సెస్ చేసినందుకు మీ అందరికీ కూడా మళ్ళీ మరొక్కసారి చేతులెత్తి నమస్కారం పెడుతున్నాను. కాబట్టి మీరు ఏదైనా లోటుపాట్లు ఉంటే ఇలా లోటుపాట్లు ఉన్నాయని చెప్తే అది సరి చేసుకునే బాధ్యత నేను తీసుకుంటాను. కాబట్టి మీరు ఎప్పుడు ఏ పిలుపు మీరు ఇస్తే ఆ పిలుపుకి నేను మీ అంతా నడుస్తానని మీకు అందరికీ హామీ ఇస్తూ మాటిస్తున్నాను. కాబట్టి దానికి మటుకు ఎలాంటి భిన్నం లేదు. కాబట్టి మీరందరూ కూడా నాకు సహకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
ఏమందరం ఏడుకొండల గారు చెప్పాలి. ప్రసాద్ రావాయిటు. షూరిటీ బాబు షూరిటీ బాబు షూరిటీ. జై జగన్, జై జగన్, జై జగన్.